హైదరాబాదుపై యూటీ కుట్ర అంటూ కూడా చూడొచ్చు. ఉమ్మడి రాజధాని గడువు తీరాక అమలు, పార్లమెంట్లో బీఆర్ఎస్ లేకుంటే తెలంగాణకు రాజధాని లేకుండా చేస్తారు, నదుల అనుసంధానం పేరిట ఎండబెడతారు, బడే బాయ్ చోటే బాయ్ రాష్ట్రాన్ని మోసం చేస్తున్నారు, పార్లమెంట్లో దక్షిణాది రాష్ట్రాలకు ప్రాతినిధ్యం లేకుండా చేస్తారు అంటూ ktr ఒక కీలకమైన అంశాన్ని చెప్పిండు. ఏమని చెప్పిండు అంటే యూటీ కుట్ర అంటే హైదరాబాద్కు సంబంధించి ఆల్రెడీ 10 సంవత్సరాలకు సంబంధించి ఉమ్మడి రాజధానిగా అంటే విభజన హామీలను నెరవేర్చడానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ఈ రెండు రాష్ట్రాల ఏర్పాటులో కీలక ఘట్టంగా 10 సంవత్సరాల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆస్తులకు సంబంధించి తెలంగాణకు కానీ ఇటు మరోవైపు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈ రెండింటికి సంబంధించి ఆస్తుల విభజన జరగాలి. రాజధానికి సంబంధించి వాళ్ళు ఎక్కడైతే రాజధాని నిర్మించుకుంటారో అప్పటి వరకు కూడా ఉమ్మడి రాజధానిగా కూడా హైదరాబాద్కు సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న విషయానికైతే కనబడుతుంది. కానీ తెలంగాణ బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించండి, ఈరోజు మనం తెచ్చుకున్న రాష్ట్రం అదే తెలంగాణ రాష్ట్రం. మన రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు ఒక ప్రధానమైన అంశం చర్చ మీదకి వస్తుంది. ఏంటి అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఒక విధ్వంసం అనుకోవచ్చు, లేకపోతే మన తెలంగాణ రాష్ట్రంపై కుట్ర అనుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మనం ఏ హైదరాబాద్ కోసం, ఏ హైదరాబాద్ కావాలని, ఏ హైదరాబాద్ అవసరమని, ఏ హైదరాబాద్ కోసమైతే మనం పోరాటం చేస్తామో ఉమ్మడి హైదరాబాద్కు సంబంధించి తెలంగాణకు గుండెకాయగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి హైదరాబాద్ ఉండాలి, హైదరాబాద్ లేకుండా కావాలి అంటే ఎప్పుడో కూడా రాష్ట్రాన్ని ఇస్తా అని చెప్పిన పరిస్థితి కనబడ్డది. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రజలారా మీరందరూ కూడా ఆలోచించండి, ఈరోజు ఏ రాష్ట్రం కోసమైతే మనం పోరాటం చేస్తామో ఆ రాష్ట్రంలోనే హైదరాబాద్కు సంబంధించి మరో ఢిల్లీ తరహాలో కూడా చేసే ప్రయత్నాలు కొనసాగబోతున్నాయనే ఒక చర్చ కూడా కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. మరొక్కసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన రాష్ట్రానికి సంబంధించి ఇప్పటి వరకు కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉద్యమ నేతగా మళ్ళీ ఆ తర్వాత 10 సంవత్సరాల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన దృశ్యాలను మీరు చూస్తారు. కానీ నేను ఇప్పుడు ఏమంటున్నానంటే ఈ ప్రత్యేక రాష్ట్రానికి సంబంధించి, ఈ స్వరాష్ట్రానికి సంబంధించి తెలంగాణలో ప్రతి బిడ్డ కూడా మళ్ళీ గడప దాటి పోరాటం చేయాల్సిన సమయమైంది. ఏంటి అంటే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా 17 స్థానాలకు 17 స్థానాలను బీఆర్ఎస్ పార్టీ గనక గెలిపించకపోతే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 17 స్థానాలకు 17 స్థానాలను బీఆర్ఎస్ పార్టీని గనక గెలిపించకపోతే మనం తెచ్చుకున్న రాష్ట్రం వృధా అవుతుంది. 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలు అటకెక్కుతాయి. ఇక మనం ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేస్తాం, కేసుల పాలయం, ఒంటిపై గాయాలైంది, ఇప్పటికీ కూడా జీవితాలన్నీ సర్వనాశనం అయిపోయినా కూడా స్వరాష్ట్రం వస్తే చాలు, నా జనరేషన్ కాకుండా వచ్చే జనరేషన్ ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థుల, ఆ యువత కోసం ఈ స్వరాష్ట్రం కావాలి అంటూ పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా ఇది పెద్ద ప్రశ్నగా, దానితో పాటు భవిష్యత్తు అంధకారంలో మారిపోయిన పరిస్థితి కనబడింది. ఎస్, నేను ఈ అంశానికి సంబంధించి కరెక్ట్గా కూడా ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు ప్రతి ఒక్క బిడ్డ కూడా ఇప్పటికే మనం మార్పు మార్పు పేరుతో తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో కూడా మీ అందరికీ తెలుసు. దాంట్లో పెద్ద చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు?